అందరికీ నమస్తే, నేను మీ బాణావత్ రవికుమార్ నాయక్. మిత్రుల విషయం ఏంటి అంటే మీకు ఒక వీడియో ప్లే చేస్తా. తెలంగాణలో లేటెస్ట్ గా వచ్చినటువంటి రాబోయే రోజుల్లో ఎన్నికలు ఇప్పటికిప్పుడు జరిగినా కానీ, ఎన్నికలు జరిగినా కానీ ఏ పార్టీకి ఎంత సీట్లు వస్తాయి, స్పెషల్లీ మన దేవరకొండ నియోజకవర్గ పరిస్థితి ఏంది అనే విషయాన్ని నేను మీకు ఒక వీడియో ప్లే చేస్తా. మన దేవరకొండ నియోజకవర్గ ప్రజలారా ఒకసారి చూడండి. అలాగే
ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ వస్తే బీఆర్ఎస్ కు 62 సీట్లు వస్తాయట. 62 ఎడ్జ్ 60 గవర్నమెంట్ రానికి 62 వస్తాయంట. కాంగ్రెస్ 40 వస్తాయంట. కాంగ్రెస్ 40 అంటే 24 మంది ఎమ్మెల్యేలు ఓడిపోతారు. ఇప్పుడున్న సీట్లు సిట్టింగ్ ఎమ్మెల్యేలు 24 కాన్స్టిట్యూన్సీలు తగ్గుతాయని చెప్తున్నారు. నెక్స్ట్ నల్గొండ జిల్లా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దక్షిణ తెలంగాణలో గెలుపోవడంలో డిసైడ్ చేసే జిల్లా. మొత్తం 12 కాన్స్టిట్యూన్సీలు ఉంటే బీఆర్ఎస్ 6 వస్తుందంట. ఇప్పుడు ఒకటే ఉంది, 5 పెరుగుతున్నాయి. కాంగ్రెస్ 6 వస్తాయంట, అంటే 5 పడిపోతున్నాయని అర్థం. బీజేపీ 0. దేవరకొండలో కాంగ్రెస్ ఉంది, బీఆర్ఎస్ గెలుస్తుందంట. ఎవరు బీఆర్ఎస్ నుంచి? రవీందర్ కుమార్ గెలుస్తారంట మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ వస్తే. బాలునాయక్ ఓడిపోతారని చెప్తున్నారు. ఇద్దరికి పర్సంటేజ్ కూడా దాదాపు 4% డిఫరెన్స్ కనిపిస్తుంది. రవికుమార్ యాదవ్కు 46.78% ఉంటే బాలునాయక్కు 43.16% కనిపిస్తుంది.
Welcome back. చూసారు కదా మిత్రులారా, ఇది మన దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్వే రిపోర్ట్ అన్నమాట. అయితే నాకు గుండె తరుక్కుపోతుంది, ఎందుకంటే అమ్మా ఎలా చెప్పాలి అర్థమైతలేదు. కాంగ్రెస్ పార్టీ మంచి కోరే వాళ్ళలో నేను ఒకరిని. ఈ సర్వే రిపోర్టు ఇంత తక్కువ కాలంలో కాంగ్రెస్ పార్టీ పైన, అలాగే మన ఎలా చెప్పాలి మన స్థానిక శాసనసభ్యులు మన బాలునాయక్ గారి పైన పాపం ప్రజలు ఇంత వ్యతిరేకంగా ఉన్నారా అనేది తలుచుకుంటుంటేనే నాకే బాధ అనిపిస్తుంది. పాపం ఏం చేస్తాం, రాజకీయం అన్నాక గెలుపు ఓటములు అన్నది సహజం. రాబోయే రోజుల్లో ఎలాగో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి నేను కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు నిలబడి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరు నిలబడ్డా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే రాబోయే ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి ఎవరు నిలబడ్డా ఓటేయాలని నేను కూడా ఫిక్స్ అయినా. దేవరకొండ నియోజకవర్గ ప్రజలారా మీరు కూడా ఫిక్స్ అవ్వండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ 6 గ్యారంటీలు, 420 హామీలు అని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి రైతులని, మన తెలంగాణ రాష్ట్ర మహిళలని వీళ్ళు మోసం చేయని సామాజిక వర్గం అంటూ లేదు, మోసం చేయని వ్యవస్థ అంటూ లేదు. అన్ని వ్యవస్థలకు మోసం చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటి, 6 గ్యారంటీలు వాయే, 420 హామీలు వాయే, అన్ని వాయే. ఇప్పుడు కొత్త కొత్త డ్రామాలు ఎలక్షన్కి దగ్గర పడ్డాయి కదా. దయచేసి రాష్ట్ర ప్రజలారా, అలాగే నియోజకవర్గ ప్రజలారా, మీకు చేతులెత్తి దండం పెట్టి అడుగుతా ఉన్నా, రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు తథ్యం. దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు, ఆపబోరు కూడా. అలాగే మన దేవరకొండ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, అలాగే సోషల్ మీడియా అభ్యర్థులకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన పార్టీ గెలుపు కోసం మీ పాత్ర, కేవలం మీ పాత్ర, ఈ వీడియో చూస్తున్న మీ పాత్ర ఎంతవరకు ఉంది? రాబోయే రోజుల్లో మన బీఆర్ఎస్ పార్టీని మన దేవరకొండ